ఎందరో మహానుభావులు, అందరికీ వందనాలు. ప్రస్తుతం నేను తమిళ సాహిత్యంలోని కథలను చదివి వినిపిస్తున్నాను కదండి. ఈ పుస్తకాన్ని రచించిన వారు శ్రీ ము అరుణాచలం గారు. దీనిని తెలుగు భాషలోనికి అనువదించిన వారు డాక్టర్ చల్లా రాధాకృష్ణ శర్మ గారు. వీరికి నా కృతజ్ఞతలు. ఇంకా కథ మొదలు పెడతానండి. సత్చందన్ ఈ కథ పేరు. హేమాంగదం అనే ఒక దేశం ఉండేది. ఆ దేశానికి రాజధాని రాజమాపురం. ఆ నగరాన్ని పరిపాలించేవారు కురువంశానికి చెందినవాళ్ళు. సత్చందన్ అనే రాజు అప్పుడు పరిపాలిస్తూ ఉండేవాడు. యుక్త వయస్కుడైన తర్వాత అతనికి అతని మేనమామ కూతురు విజయకి వివాహం జరిగింది. మేనమామ పేరు శ్రీదత్తుడు. అతడు విజయదేశపు రాజు. విజయ మహాసౌందర్యవతి. ఆమె అందచందాలకు పూర్తిగా వసుడైపోయిన సత్చందన్ సతతము ఆమె సమక్షంలోనే ఉండాలని అభిలషిస్తూ ఆమెతోనే కాలక్షేపం చేసేవాడు. రాజ్య వ్యవహారాలలో మనస్సుని నిలపలేకపోయేవాడు. ఒకరోజు రాజు తన మంత్రులలో ఒకడైన కట్టియంగారంతో, నేను నా భార్యను విడిచి ఉండలేకపోతున్నాను కనుక నువ్వు రాజ్య వ్యవహారాలు చూస్తూ ఉండు అన్నాడు. అందుకు కట్టియంగారన్ మహానందంగా సమ్మతించాడు. అప్పుడు మరో మంత్రి ప్రముఖుడైన నిమిత్తకన్, రాజా, నువ్విలా చేయడం భావ్యం కాదు. కామ వివసుడవై రాజ్య వ్యవహారాలని తృణీకరించడం తగదు అని తన మనోభిప్రాయాన్ని స్పష్టం చేశాడు. రుద్రదత్తుడనే మరో మంత్రి కూడా హితవు చెప్పాడు. అయినా లాభం లేకపోయింది. తత్ఫలితంగా రాబోయే అరిష్టాలను ఊహించుకుని రుద్రదత్తుడు సన్యాసాన్ని స్వీకరించాడు. కట్టియంగారానికి రాజ్యం అప్పగించి రాజు విజయతో ఆనందంగా కామసాగరంలో ఇహలోక భోగాలలో ఓలలాడసాగాడు. ఒకనాడు విజయకి ఒక కల వచ్చింది. వెంటనే భర్తకు నమస్కరించి, రాజా, నాకొక కల వచ్చింది. పూలగుత్తులన్నీ వాడిపోయి ఒక చెట్టు సమూలంగా కింద పడిపోయింది. దాని కింద ఒక మొలక మొలిచింది. అది 8 కొమ్మలతో చక్కగా పెరిగి పెద్దదైంది. ఇది నేను కన్న కల అని వివరించింది. కల గురించి విన్న రాజు ఆ స్వప్నంలోని దుష్ఫలితాలను మర్చిపోయి సత్ఫలితాలను మాత్రమే ఆమెకు తెలియజేశాడు. చూడు, మొలిచిన మొలక నీకు పుత్రుడు, 8 కొమ్మలు అతనికి రాబోయే భార్యలు అని చెప్పాడు. అయినా ఆమె విడిచిపెట్టలేదు. చెట్టు పడిపోయిందంటే దాని భావం ఏమిటి అని ప్రశ్నించింది. ఇంకా భార్యను మభ్యపెట్టలేక, చూడు, అది నాకు రాబోయే ప్రమాదం అన్నాడు. అది వినగానే విజయ మూర్ఛపోయింది. కింద పడిన ఆమెను లేవనెత్తి ఆమెను ఓదార్చాడు రాజు. ఆమె గర్భంలో ఒక శిశువు పెరుగుతోంది. అది గ్రహించిన రాజుకి సద్బుద్ధి కలిగిందప్పుడు. ఆ బుద్ధిబలంతో అతను ఆకాశంలో ఎగిరే ఒక వాహనం తయారు చెయ్యమని ఒక వడ్రంగిని ప్రోత్సహించాడు. యంత్ర నిర్మాణంలో ఘటికుడైన వడ్రంగి ఎగిరే యంత్రం ఒకటి నిర్మిస్తాను అన్నాడు. సన్నని వస్త్రం, తాడు మొదలైన వాటితో 7 రోజుల్లో ఆకాశంలో ఎగిరే మయూర వాహనాన్ని ఒకటిని అతను తయారు చేశాడు. దానికి అసలు నెమలికి భేదం అసలు కనిపెట్టలేము. ఆ మయూర వాహనాన్ని నడిపే విధానాన్ని, వేగంగా నడిపే పద్ధతిని, ఇట్లా మొదలైన వాటినన్నింటినీ సత్యందన్ భార్యకు నేర్పించాడు. ఆమె అవన్నీ చక్కగా నేర్చుకుంది. నెమలి పురిని వేలితో నొక్కి ఎడమవైపుకి తిప్పితే అది వేగంగా ఎగురుతుంది. తిప్పే మరను కనుక ఆపేస్తే కాళ్ళు ఒక చోటికి దగ్గరగా చేర్చి మెల్లమెల్లగా కిందికి దిగుతుంది. ఇలా అన్ని విషయాలను ఆమె నేర్చుకుంది. ఇలా ఉండగా రాజనీతికి భిన్నంగా కట్టియంగారన్ రాజుని హతమార్చి తానే రాజు కావాలని నిశ్చయించుకున్నాడు. ఇతర మంత్రులు అతనికి హితోపదేశం చేశాడు. కానీ ఆ ఉపదేశం అతని తలకెక్కలేదు. ఒకనాడు సైన్య సమేతుడై అతను రాజాంతఃపురాన్ని ముట్టడించాడు. సత్యందన్ తగిన రక్షణ ఏర్పాట్లు చేసుకున్నాడు. రాబోయే ముప్పుని గ్రహించాడు. తర్వాత విజయను ఉద్దేశించి, చూడు, మనుష్య జన్మ శాశ్వతమైంది కాదు. నువ్వు మయూరవాహనం ఎక్కి రక్షణ గల ప్రదేశానికి వెళ్ళిపో అని చెప్పాడు. విజయ ఎంతో దుఃఖించింది. కానీ రాజాజ్ఞను ధిక్కరించడానికి వెనకాడింది. గర్భస్థ శిశువుని కాపాడాలని అభిలషించింది. కాగా ఆమె మయూరవాహనం ఎక్కి ఎగిరి వెళ్ళిపోయింది. ఈలోగా కట్టియంగారన్కి సత్చందునికి భయంకరమైన యుద్ధం జరిగింది. ఆ యుద్ధంలో సత్చందన్ పరాజితుడైనాడు. కట్టియంగారన్ సైన్యాలు విజయభేరీలు మోగించాయి. ఆ భేరీ నాదాలు విని నగరవాసులు దుఃఖించారు. చనిపోయిన రాజుకి దహన సంస్కారం చేశారు. రాజ్యాన్ని వశం చేసుకుని తానే రాజుని అని ప్రకటించుకున్నాడు కట్టియంగారన్. తరువాత జీవకుడు అని ఈ కథ కొనసాగుతుందండి. జీవకుడి పేరుతో కొనసాగుతుంది. కట్టియంగారన్ విజయ వృత్తాంతం మయూరవాహనంలో వెడుతున్న విజయ చెవిని పడింది. ఆమె తన భర్త విగతజీవుడయ్యాడని తెలుసుకోగానే ఆ వాహనంలోనే మూర్ఛపోయింది. అందువల్ల ఆమె చెయ్యి తిప్పే మరదాకా వెళ్ళకపోవడంతో నెమలి దిగేలాగా ఆ వాహనం మెల్లమెల్లగా కిందికి దిగసాగింది. అది దిగిన చోటు ఒక శ్మశానం. శ్మశానంలోని తెల్లని బూడిద మీద పోగుగా నెమలి వాహనం దిగిన ఆ దృశ్యం పత్తి మీద పూలదండ పడినట్లుగా చూసేవాళ్లకు కనిపించింది. ఆ స్థితిలో ఉండగానే అక్కడ ఆమెకు పుత్రుడు జన్మించాడు. రాజకుమారుడు ఆ విధంగా జన్మించడాన్ని తలుచుకుని విజయ ఎంతో దుఃఖించింది. కటిక చీకటి, తోడెవ్వరూ లేరు. అప్పుడు ఆమె సఖి అయిన చెంపకమాల వేషంలో అక్కడ సంచరించే ఒక వనదైవం ప్రత్యక్షమై ఆమెను ఎంతో ఓదార్చింది.
విజయ, నువ్వు దుఃఖించకు. ఈ శిశువు పెరిగి రాజవుతాడు. దుర్మార్గుడైన కట్టియంగారన్ని అప్పుడు హతమారుస్తాడు. ఇప్పుడు ఇక్కడికి ఒకడొస్తాడు. అతను ఈ శిశువును తీసుకుని వెళ్ళి సాకుతాడు. మనం కొంచెంసేపు దాక్కుని ఉందాం అని ఆ వనదైవం శిశువుకి పాలిచ్చి తల్లి ఉంగరం శిశువు వేలికి తొడిగి విజయను వెంటబెట్టుకుని అవతలికి వెళ్ళిపోయింది. రాజమాపురం నుంచి ఆ చీకట్లో కందుక్కడన్ అనే వణిజుడు అక్కడికి వచ్చాడు. అతని భార్య సునంద ఆ రోజే ఒక శిశువుని ప్రసవించింది. ఆ శిశువు మరణించింది. ఆ మృతదేహాన్ని శ్మశానంలో పూడ్చడానికే అతనప్పుడు అక్కడికి వచ్చాడు. అతని కంటికి రాజకుమారుడు కనిపించాడు. ఉదయభానుడిలాగా ఉన్న ఆ శిశువుని, అతని గంభీరాకృతిని చూసి సంతోషం కొద్దీ చేతిలోకి తీసుకున్నాడు. రాజలక్షణాలున్న ఆ శిశువుని సునందకిచ్చి ఆమె దుఃఖాన్ని నివారించాలని అభిలషించాడు. శిశువు వేలికి కల ఉంగరాన్ని ఇతరులు చూడడం మంచిది కాదనుకుని దాన్ని చాటు చేసి బిడ్డను తన చేతిలోకి తీసుకున్నాడు. అప్పుడు ఆ శిశువు తుమ్మింది. చాటున ఉన్న వనదైవం నూరేళ్లు జీవింతువుగాక అన్నట్లుగా జీవ అని దీవించింది. ఆ దీవెన కారణంగా అతనికి అనంతరం జీవకుడు అనే పేరు కలిగింది. ఆ శిశువుతో కందుక్కడన్ తన ఇల్లు చేరుకున్నాడు. భగవదనుగ్రహం వల్ల నీ కొడుకు బతికాడు, ఇడుగో తీసుకో అంటూ ఆ బిడ్డను ఆమె చేతికిచ్చాడు. ఆ బిడ్డను చేతుల్లోకి తీసుకుంటూ దేవుడికి నమస్కరించి వైరభావాన్ని జయించి వర్ధిల్లు అని ఆమె పిల్లవాణ్ణి దీవించింది. అప్పుడు కందుక్కడన్ పాత విషయం ఒకటి గుర్తు చేశాడు. అంతకు పూర్వం సునందకు చాలామంది పిల్లలు పుట్టిపోయారు. అందువల్ల విషణ్ణ హృదయులైన ఆ దంపతుల వద్దకు భిక్షకు గాను ఒక ముని వచ్చాడు. వాళ్ళిద్దరూ ఆయనకు సభక్తికంగా ఉపచరించారు, ఆతిథ్యం ఇచ్చారు. తరువాత తమ దుఃఖ కారణం నివేదించారు. అప్పుడు ఆ ముని ఇలా అన్నాడు: దంపతులారా, దుఃఖించకండి. కొన్నాళ్లకు మీకు ఒక మంచి మగపిల్లవాడు కలుగుతాడు. అతను ప్రపంచమంతటినీ పరిపాలించే సమర్థుడు. తొలుత అతను రాజుచే కారాగృహంలో ఉంచబడి పిమ్మట బంధవిముక్తుడై సుఖంగా ఉంటాడు. ఈ విషయాన్ని కందుక్కడన్ భార్యకు గుర్తు చేశాడు. ఈ శిశువు అలాంటి మహిత జీవితం గడపడానికి అర్హుడు అని అన్నాడు. ఈ సంతోష కారణంగా అతని ఇంట్లో వేడుకలు ఎన్నో జరిగాయి. ఇవన్నీ చూసిన కట్టియంగారన్, నేను రాజ్యానికి వచ్చిన సంతోషంతో కందుక్కడన్ ఈ వేడుకలన్నీ జరిపించాడు అనుకుని అతనిని ఘనంగా సత్కరించాడు.
జీవకుడు చక్కగా పెరిగి పెద్దవాడవుతున్నాడు. విద్యాభ్యాసం చేశాడు. వీరయోధుడుగానే కాక అందచందాలు, శౌర్యం, జ్ఞానం, ప్రేమ, శీలం మొదలైనవన్నీ కలిగి పేరు గడించాడు. అడవిలో బిడ్డను వదిలివేసిన విజయ ఒక మున్యాశ్రమాన్ని ఆశ్రయించింది. కొంతకాలం గడిచింది. కట్టియంగారునితో జీవకుడికి వైరం ఏర్పడింది. అప్పుడు సుదంజనన్ అనే ఒక దివ్యపురుషుడి సహాయంతో అతను రహస్యంగా ఆకాశ మార్గాన వెళ్ళిపోయాడు. అతడు ఉన్న చోటు తెలియక అతన్ని వెతుక్కుంటూ నందట్టన్ మొదలైన మిత్రులు వచ్చారు. వాళ్ళు విజయ నివసిస్తున్న మున్యాశ్రమం చేరుకున్నారు. ఆమె ఎవరో వాళ్ళకి తెలియదు. ఆమెకు నమస్కరించారు. విజయ అప్పుడు వాళ్లతో ఇలా అంది: వీరులారా, మీరెవరు? మీరు ఏ నగరానికి చెందినవారు? ఎక్కడికి వెళ్తున్నారు అని అడిగింది. వాళ్లలో ఒకడైన దేవదత్తుడు, మా నాయకుడైన జీవకుణ్ణి క్రోధమనస్కుడైన కట్టియంగారన్ కారాగృహంలో బంధించి చంపాలనుకోగా ఒక దైవం అతన్ని రక్షించింది అని చెప్పసాగాడు. మాటల మధ్యలో చంపడానికి అన్న మాట వినిపించగానే విజయ అయ్యో నా కొడుకా అంటూ అరిచి మూర్ఛపోయింది. ఆ తర్వాత వాళ్ళ ఆమెను ఓదార్చి అన్ని విషయాలు తెలియజేశారు. జీవకుడికి ఆపద ఏమీ సంభవించలేదని చెప్పారు. జీవకుడు తమ దేశపు రాజకుమారుడని, విజయ అతని తల్లిని వాళ్ళు తెలుసుకున్నారు. అనంతరం జీవకుణ్ణి తన వద్దకు తీసుకురావలసిందిగా విజయ అర్థించింది. అందుకు వాళ్ళు సరే అని వెళ్ళిపోయారు. వాళ్ళు జీవకుణ్ణి వెతికి అతనికి జరిగిన విషయాన్ని వివరించారు. అతను చాలా సంతోషించాడు. మొదటిసారిగా అతని వృత్తాంతం తెలియవచ్చింది అందరికీ. తన తల్లి విజయ బతికి ఉన్నట్లు అతను తెలుసుకున్నాడు. వెంటనే వాళ్లతో పాటు బయలుదేరి అతను తల్లిని చేరుకున్నాడు. ఆమెకు నమస్కరించాడు. ఆమె అతన్ని దీవించి, నీ మేనమామ గోవిందుడు విజయదేశపు రాజు. అతని సహాయం పొంది నువ్వు హేమాంగద రాజ్యాన్ని వశం చేసుకుని పరిపాలించు అని చెప్పింది. ఆ తర్వాత జీవకుడు తన తల్లిని మేనమామ ఇంటికి పంపించాడు. ఎన్నో వీరసాహస కృత్యాలు చేశాడు. చాలామంది భార్యల్ని వివాహం చేసుకున్నాడు. చివరికి విజయరాజ్యం చేరుకుని గోవిందుని సహాయంతో కట్టియంగారాన్ని జయించాడు. అలా జీవకుడు సింహాసనాన్ని ఆక్రమించాడు. ఆ తర్వాత జీవకుని తల్లి అయిన విజయ సన్యాసాశ్రమం స్వీకరించి తపస్సు చేసుకుంది. జీవకుడు తన భార్యాపుత్రులతో చాలా కాలం సక్రమంగా రాజ్య పరిపాలన చేశాడు. అనంతరం తపస్సు చేసి ముక్తి పొందాడు. ఇదండి కథ. మీకు ఈ కథ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ సాహిత్య కథల మీద మీ అభిప్రాయాన్ని చెప్పండి. ఉంటానండి, నమస్కారం.